ఏపీలో అధికార పార్టీ అధినేత అరాచకాలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఏకంగా పోలీసులను నిర్బంధించడంపై రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖలో కలకలం రేపుతుంది. తణుకులోని రేలంగి వద్ద జరిగిన గొడవలో టీడీపీ నేతలపై కేసు పెట్టడంపై ఎమ్మెల్యే ఆగ్రహంతో ఊగిపోయారు. పోలీసులను తన కార్యాలయానికి పిలిపించుకొని దీనిపై సమాచారం చెప్పే వరకు వదిలిపెట్టేది లేదంటూ వారిని అక్కడే నిర్బంధించారని సమాచారం. ఈ క్రమంలో ఎమ్మెల్యే టీడీపీ కార్యకర్తలు పోలీసులను బండబూతులు సైతం తిట్టారని ప్రచారం సాగుతుంది. వాస్తవానికి ఈ గొడవలో వైసీపీ టీడీపీ నేతల మధ్య గొడవ జరిగింది. అయితే కేసులో వైసీపీతో పాటు టీడీపీ కార్యకర్తలను అరెస్టు చేయడమే ఎమ్మెల్యేకు ఆగ్రహానికి కారణమైంది. ఇరగవరం ఎస్ఐ రైటర్ను వేల్పూరులోని తన ఆఫీసుకు రమ్మని తనకు సీఐ ఆదేశించారట. సీఐ వేరే చోట ఉండటంతో రాలేదు. అయితే ఎంత దమ్ముంటే తన మాట వినకుండా కేసులు నమోదు చేస్తారంటూ ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. పోలీసులను తన కార్యాలయంలో నేలపై కూర్చోబెట్టి ఎమ్మెల్యే వారి ఎదురుగా కూర్చున్నారని ప్రచారం జరుగుతుంది. ఎస్ఐ నిర్బంధించిన విషయం ఎస్పీకి తెలిసి ఆయన స్వయంగా ఫోన్ చేసి ఎమ్మెల్యేకి సర్ది చెబితే అప్పుడు వారికి వార్నింగ్ ఇచ్చి మరీ వదిలిపెట్టారని కథలున్నాయి. ఎమ్మెల్యే దగ్గర నుంచి వెళ్తున్న పోలీసులకు టీడీపీ కార్యకర్తలు మళ్లీ అడ్డుపడ్డారని తెలుస్తుంది. ఈ ఘటనతో పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడకు చేరుకున్నారు. ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యేలు పోలీసులు అధికారుల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించడంతో ప్రజలు, విశ్లేషకులు విస్తుపోతున్నారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుందే.